శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది తులసి. తులసి ఆయుర్వేద మొక్క కూడా. ఈ తులసిని దళాలుగా శ్రీ మహావిష్ణువుకి, మహాలక్ష్మికి, అనేక దేవీ దేవతామూర్తులకి అర్చన చేయటం, తర్వాత మాలలుగా కట్టి స్వామివార్లకి అలంకరణ చేయటం కూడా జరుగుతుంది. తులసిని ఆయుర్వేదంగా కూడా మనం ఏదైనా దగ్గు కఫం ఉన్నప్పుడు కొద్దిగా తులసాకు పసరు తీసుకుని దాన్ని తేనెలో రంగరించుకుని సేవించటం వల్ల కానీ, లేకపోతే వేడి నీళ్ళల్లో 4 ఆకులు వేసి మరగనిచ్చి ఆ నీళ్లు తాగటం వల్ల కానీ, అలాగే చర్మ సంబంధిత వ్యాధులు ఏమన్నా ఉంటే కనుక తులసాకు పసరును తీసుకుని ఆ పసరులో ముద్ద ఆర్తి కర్పూరాన్ని రంగరించి రాసుకోవటం వల్ల, అంటే లేపనం చేయటం వల్ల క్రమేపీ చర్మ వ్యాధులు కూడా నివారణ అవుతాయి. తులసి ఆయుర్వేద మొక్క, శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైంది కూడాను. ఇదండి, ఇది కృష్ణ తులసి. చూసారా?